హరి ఓం శ్రీ మాత్రే నమః. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో గాయత్రి మంత్రం, గాయత్రి మంత్రాలను పఠించడం వల్ల ఎన్ని ప్రయోజనాలు అనేది ఈ వీడియో పూర్తి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ మతంలో గాయత్రి మంత్రాలకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ మంత్రాలను పఠించడం వల్ల శక్తి సామర్థ్యాలు పెరుగుతాయని, మానవ జీవితంపై ప్రభావం చూపుతుందని చాలామంది నమ్ముతారు. ఈ సందర్భంగా గాయత్రి మంత్రాల వల్ల కలిగే అద్భుత ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ దేవాలయాల్లో ప్రతిరోజు ఉదయాన్నే మనకు గాయత్రి మంత్రాలు వినిపిస్తూ ఉంటాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ మంత్రాలను పఠించడం వల్ల కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని, జీవితమంతా సంతోషంగా ఉంటుందని నమ్ముతారు. ఋగ్వేదంలో తొలిసారిగా ప్రస్తావించబడిన ఈ గాయత్రి మంత్రం సంస్కృతం నుంచి వచ్చింది. ఈ మంత్రాల్లో వ్యాహృతులు అనేవి దివ్యమైన శక్తిని కలిగి ఉంటాయి. ఇవి మూడు కాలాలను సూచిస్తాయి. గాయత్రి మంత్రంలో మొత్తము ఇరవై నాలుగు బీజాక్షరాలు ఉంటాయి. మన పూర్వీకులు ఈ ఇరవై నాలుగు బీజాక్షరాలను ఆధారం చేసుకుని ఆలయాలను కూడా నిర్మించారు. ఈ సందర్భంగా హిందూ మతంలో ఎంతో మహిమ కలిగిన గాయత్రి మంత్రాల అర్థాలేంటి, వీటిని జపించడం వల్ల కలిగే ప్రయోజనాలేంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. దీని తాత్పర్యం ఏమిటంటే, మేము దైవిక జీవి సృష్టికర్త ప్రకాశాన్ని ధ్యానిస్తాము. ఆ భగవంతుని తేజస్సు మన మేధస్సును సన్మార్గంలో నడపడానికి ప్రేరేపిస్తుంది. ఇందులోని ప్రతి ఒక్క బీజాక్షరం మహిమాన్వితమైంది. ఈ మంత్రాన్ని జపిస్తే సకల దేవతలను ఆరాధించినట్టే అని ఋగ్వేదంలో పేర్కొనబడింది. ఈ మంత్రం గాయత్రీదేవికి అంకితం ఇవ్వబడింది. గాయత్రీదేవిని వేదాలకు తల్లిగా భావిస్తారు. అందుకే ప్రతిరోజు ఉదయాన్నే చాలామంది పిల్లలు, ప్రజలు గాయత్రి మంత్రాన్ని స్వచ్ఛమైన మనసుతో పఠించాలని శాస్త్రాలలో పేర్కొనబడింది. ఈ మంత్రాన్ని ఏ సమయంలోనైనా పఠించవచ్చు. గాయత్రి మంత్రం యొక్క ప్రయోజనాలు.
ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల జీవితంలో సంతోషం, గెలుపు సులభంగా దక్కుతాయని చాలామంది నమ్ముతారు. గాయత్రి మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల మనసును నియంత్రించడంలో సహాయపడుతుంది. ఈ మంత్రం పఠించడం వల్ల మనం మేధస్సు చురుగ్గా పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా ఏకాగ్రతను కాపాడుకోవచ్చు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల శరీరంలో విష పదార్థాలన్నీ బయటికి వస్తాయని, నాడీ వ్యవస్థ శ్వాస పనితీరులో సహాయపడుతుంది. ఈ మంత్రాలను పఠించడం వల్ల ఒత్తిడి, ఆందోళన తగ్గి మనస్సు ప్రశాంతంగా మారుతుంది. గాయత్రి మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల మనసు ప్రశాంతంగా, ఏకాగ్రతతో ఉంటుంది. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల దుఃఖం, బాధలు, దారిద్ర్యం, పాపాలన్నీ తొలగిపోతాయి. గాయత్రి మంత్రాలను నూతన దంపతులు సంతానం కోసం పఠిస్తారు. మనం చేసే పనిలో విజయం సాధించడం కోసం, పనిలో పురోగతి తదితర వాటి కోసం గాయత్రి మంత్రాన్ని జపిస్తారు. ప్రత్యర్థులు లేదా శత్రువులు మధ్య ఆధిపత్యాన్ని నెలకొల్పడానికి నెయ్యి, కొబ్బరికాయ హవనం చేయొచ్చు. పూర్వీకుల దోషం, కాలసర్పదోషం, రాహుకేతు, శని దోషాల నుంచి ఉపశమనం కోసం శివ గాయత్రి మంత్రాన్ని పఠించాలి. పేదరికం తగ్గిపోతుంది అని నమ్ముతారు. ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల పేదరికం తగ్గిపోతుంది. అంతేకాదు, ఆర్థిక ప్రయోజనాల ద్వారా మీ ఆదాయం పెరగడం ప్రారంభమవుతుంది. ప్రతిరోజు గాయత్రి మంత్రాలను పఠించడం వల్ల వ్యాపారులకు, ఉద్యోగులకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. మీకు వివాహ సంబంధిత సమస్యలు ఎదురైతే సోమవారం ఉదయం పసుపు రంగు దుస్తులు ధరించి గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఫలితాలు వస్తాయి. ఇక్కడ అందించిన సమాచారం అంతా మీ సొంత నిర్ణయాలు, ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు అందరికీ ధన్యవాదాలు.